చిల్లకూరు మండలం నక్కలవారి కండ్రిక గ్రామంలో నిరుపేద రైతులకు ప్రభుత్వం ఇచ్చిన భూములను లాక్కునే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదని సీపీఐ జాతీయ నాయకులు డాక్టర్ కె నారాయణ తెలిపారు. గురువారం చిల్లకూరు మండలం రెట్టపల్లి పంచాయతీ నక్కలవారి కండ్రిక గ్రామానికి విచ్చేశారు. 50 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూముల్లో దిగకూడదని అధికారులు హుకుం జారీ చేశారని, కొంతమందిపై కేసులు కూడా పెట్టారని నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. దీనికి స్పందించిన ఆయన స్వయంగా ట్రాక్టర్ ఎక్కి దుక్కి దున్నారు. తహసీల్దార్తో ఫోన్లో మాట్లాడారు. భూమిపై అనుభవంలో ఉన్న పేద రైతులకు ఆ భూములను పంపిణీ చేయాలని తహసీల్దార్కు సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నక్కలవారి కండ్రిగలో 50 ఏళ్లుగా గ్రామంలోని పేద రైతులు మిగులు భూములను సాగు చేసుకుంటున్నారని, అయితే ఆజ్వాన్ అన్వేష్ గ్రామ రైతులు పాల్గొన్నారు.
అబ్బాయి మీరు పట్టుకోండి ఫోటో తర్వాత దించేయండి. అబ్బాయి అవి కనపడతాయి ఫోటోలో. వెనక్కి తిరుగు, తిరుగు.
మనం నెలపల్లి రెట్టపల్లి గ్రామంలోని నక్కలవారి కంట్రీ వద్ద గత ఎన్నో సంవత్సరాలుగా పేదలు ఈరోజు భూములు చేసుకున్న క్రమంలో ఈరోజు కొంతమంది ఆపోజిట్ నాయకులు మన భూములు లేకుండా అడ్డుకుని ఈరోజు అనేక రకాల మన ఇబ్బందులు పెడుతుంటే ఈరోజు మన సిపిఐ జాతీయ నాయకులు కామ్రేడ్ కె నారాయణ గారు మన భూమిని ఇంతకుముందు 2 సార్లు సందర్శించారు.
నారాయణ నువ్వు కనపడవు. వెనక్కి రండి అమ్మమ్మ, వెనక్కి రా, వెనక్కి రా.
నిన్నటి రోజు కూడా మన గ్రామంలోకి వచ్చి మన గ్రామస్తులతో మాట్లాడి మన కష్టాలన్నీ విన్న తర్వాత ఈరోజు నేనే స్వయంగా భూమిలోకి వచ్చి ఈ ట్రాక్టర్ దున్నుతాను, మీరందరూ కూడా రావాలని చెప్పి మనకు భరోసా ఇచ్చినటువంటి నారాయణ సార్ గారికి మన నుంచి పార్టీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ ట్రాక్టర్కి దున్ని మనకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసినటువంటి నారాయణ గారిని మనల్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం.
గేట్లు వెళ్తాం, పక్కన రండి, జాగ్రత్త పట్టుకో.
వద్దు కొట్టుకున్నది.
ఇక్కడ దాకా కట్ చెయ్యి, మళ్ళీ వాయిస్.
వాళ్ళు భూ పాత ఇచ్చారంట కదా, అది సీలింగ్ ల్యాండ్. అది సీలింగ్ ల్యాండ్లో మిగులు భూమి వచ్చింది మనకి గవర్నమెంట్.
బడి
సరే, 2 ఎకరాలు చేశారండి వాళ్ళు.
రే చూడు రే, సరే తెచ్చారు నేను.
ఆహా, ఎవరిది అని ఇది మిగులు భూమి. భూస్వాముల దగ్గర నుంచి మన చట్టం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యాన పేదలకు భూమి మీద పోతే అప్పుడు భూస్వాముల దగ్గర నుంచి మిగులు భూములు మొత్తం గవర్నమెంట్కి సరెండర్ చేశారు. ఆ సరెండర్ చేసిన భూముల్లో ఇది అంటే భూస్వాములు మిగులు భూమిగా దీన్ని కేటాయించి గవర్నమెంట్కి ఇచ్చినారు.
దగ్గరికి రా.
సరే, గవర్నమెంట్ వాళ్ళని పట్టించుకోలేదు.
మీడియా కదా వస్తుంది
పేదవాళ్ళంతా అంటే ఆస్తి వ్యవసాయం చేసుకుంటున్నారు. అంటే దాదాపు 50-60 ఏళ్ళుగా పేదవాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. 1 ఎకరా 6 ఎకరాలు చేసుకుంటున్నారు. అది జరుగుతూ ఉంది. అధికారపరంగా పట్టలేకపోయినా అనుభవ రీత్యా ఉంది. ఎంజాయ్మెంట్ రైట్ అని అనుభవించే హక్కు ఒకటి ఉంది. ఇన్నాళ్ళు చేసాం కాబట్టి అనుభవించే హక్కు మనకుంది. కానీ దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మారినాక మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి భూమి మాది, మీరంతా పోండి అని చెప్పేసి అని ఒక అడ్డదిడ్డ వ్యాపారం చేశారు. ఒక్కోసారి కాంగ్రెస్ రావచ్చు, ఒకసారి టీడీపీ రావచ్చు, ఒకసారి ఇంకొకటి రావచ్చు, అది మామూలే. అంత మాత్రాన ఉన్న వాళ్ళని ఎల్లగొట్టమని చెప్పేసి ఎవరు చెప్పరు. నా ఉద్దేశం టీడీపీ వాళ్ళు కూడా చెప్పుంటారని అనుకోను. ఒకటి చెప్పుంటే వాళ్ళు తప్పు అని నేను చెప్పేది ఏంటంటే, మాకు హక్కు ఉంది కాబట్టి మేము చేసుకుంటున్నాం అని. కొంతమంది దీనిలో ఉన్న వాళ్ళ గ్రూపు, కొంతమంది ఆ పక్క వెళ్ళారు అని ఆయన చెప్పేసి, దీనిలో ఉన్న వాళ్ళు నిజంగా వ్యవసాయం చేసుకున్న గ్రూప్ మారినా మాకేమవుతుంది, మారిన వాళ్ళు ఉంటారు కదా. ఎవరైతే దీనిలో వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళలో ఆడు గ్రూప్ చీల్చి ఒక గ్రూప్ని ఆ పక్క పోయారంటున్నారు. ఆ గ్రూప్లో ఉండేవాళ్ళు కూడా చేసుకోవచ్చు, మన యొక్క కాదనలే. ఈ గ్రూప్లో ఉండే ఉండాలి అంటే వాళ్ళు అంతకుముందు దీన్ని దున్ని ఉండాలి. ఎవరైతే దున్ని ఉంటారో వాళ్ళు ఏ గ్రూప్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా మనకు సంబంధం లేదు. పార్టీ సంబంధం లేకుండా దాన్ని చేస్తాం. ఇవి అట్ట కాకుండా మా పార్టీ మాది అని చెప్పేసి వచ్చేస్తే ట్రాక్టర్ని తీసుకుపోయే హక్కు వారికి ఎవరుంది? అది పోలీస్ స్టేషన్, టీడీపీ ఆఫీస్, అదే అది పోలీస్ స్టేషన్. ఎవరైనా పోవచ్చు పోలీస్ స్టేషన్కి. కానీ టీడీపీ ఆఫీస్ లాగా దాన్ని తీసి పాడు పెట్టుకున్నారు. అదేమన్నా ఎంఆర్ నాకు తెలియదు అంటాడు, ఇదే పోలీసు వాడు మాకు తెలియదు అంటారు. ఎవరి దగ్గర ట్రాక్టర్ అడిగట్టిపోయింది? ఎంఆర్ఓ నేను అందరు పరిష్కారం చేసామంటాడు. మరి ఎందుకు వాడు పోలీసు వచ్చి అరెస్ట్ చేశారు? ఇవన్నీ చూస్తున్నప్పుడు ఎంఆర్ఓ చెప్పేది, ఎమ్మెల్యే చెప్పేది ఆచరణ జరిగేది వేరుగా ఉంది. ఎమ్మెల్యే దీనికి సపోర్ట్ అట, ఎంఆర్ఓ సపోర్ట్ అంటున్నాడు. మరి మీ ఇద్దరు సపోర్ట్ ఉన్నప్పుడు ఇంకెవరు అజ్ఞాత వ్యక్తి వచ్చి ఇక్కడ ట్రాక్టర్ తీసుకెళ్లారు, ఎవరు వచ్చి ఆఫ్ చేయమని అరెస్ట్ చేశారు, ఎవరు చేశారు ఇది? ఇది తేల్చాల్సిందంటే మీకు ఎందుకు సార్, శనివారం నాటి మేము వచ్చి అన్నీ పరిష్కారం చేసి ఏర్పాటు చేస్తాను, అందరికీ భూమిని ఇచ్చేస్తాం, లిస్ట్ 180 160 లిస్ట్ ఇచ్చారు మాకంటే ఆ వాళ్ళ లిస్ట్ నీకేం పని? ఎవరైతే వ్యవసాయం చేసుకుంటే వాళ్ళ లిస్ట్ అంత ఉంది కదా మన దగ్గర, వాళ్ళే చెప్తారు, వాళ్ళ ప్రకారం వేయండి. వాళ్ళు కొత్త కొత్త లిస్ట్ తెచ్చి పెడితే దాన్ని చేయాల్సిన పనే ఉంది. భూములు లేని వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఏ ఊరోళ్ళు మరి ఏ పార్టీ అయినా కానీ, కమ్యూనిస్టులు కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవడైనా కానీ భూమి లేని వాళ్ళకి మనం ఇవ్వాలి. కానీ పార్టీ అధికారం కూడా మొత్తం మాకు ఇచ్చేయండి అని అంటే ఆ ఉద్దేశం ఏంటంటే మొత్తం వాళ్ళు తీసుకొని ఆ తీసుకుని భూములు వాళ్ళకు కూడా దక్కదు, మళ్ళీ రాసిస్తున్నాం మీకు, ఆ తీసుకుని వాళ్ళకు కూడా దక్కదు, దాన్ని మెల్లిగా అటుపోయి ఇటుపోయి వాళ్ళే స్వాహా చేస్తారు భూములంతా. కాబట్టి ఇది పెద్ద కుట్ర జరుగుతూ ఉంది, దీన్ని అంగీకరించకూడదు. మీరు భూములు వదిలిపెట్టబాకండి. భూమిలో ఒక కాలు, జైల్లో ఒక కాలు ఉంటే భూమిలో ఉండండి, లేదా జైల్లో ఉండండి. జైల్లో ఉంటే రోజు 3 పూటలు భోజనం పెడతారు. ఇంట్లో ఉంటానా నా మొగుడు పరిస్థితి తాగి వస్తాడు, ఆ గొడవ ఈ గొడవ, అదే ఉండదు. హాయిగా జైల్లో ఉండొచ్చు. గంట కొడితే భోజనం, ఉదయం టిఫిను, పొద్దున్నే కాఫీ ఇస్తారు, టీవీ ఉంటుంది, మధ్య వారానికి మాటలు మాంసం పెడతారు, కోడిగుడ్డు పెడతారు.
స్పెషల్.
కాబట్టి జైలు ఇంటికన్నా పదిలం.
సార్ పార్టీ పరంగా రమణారెడ్డి చేస్తాడు సార్. రమణారెడ్డి మీద చర్యలు తీసుకుని ఖచ్చితంగా ఖచ్చితంగా మాట్లాడండి సార్ ఆయన గురించి.
ఎవరన్నా రానిలే, ఎవరన్నా కానిలేవయ్యా,
ఖచ్చితంగా మాట్లాడండి. ఆయనే ఇక్కడ ఇప్పుడు ఇబ్బంది పెడుతుంది, గొడవలు పెడుతుంది కూడా ఆయన మాకు.
ఆయనే సార్ పెడతాను
ఆయనే, ఇంకెవరు కాదు.
ఎవరు అడ్డం వస్తే వాళ్ళు తగులుకుంటారు, నీకెందుకయ్యా? ఈరోజు నేను వచ్చిపోయినాము, శనివారం వస్తా అన్నాడు.
రమేష్ రెడ్డి అన్నాను చూడు సార్, రమేష్ రెడ్డి.
అప్పుడు ఆ రమణారెడ్డి అడ్డం వస్తే రమణారెడ్డి కట్టేసి పెడతాం ఇక్కడ.
అదే 4 ఎకరాల జామాలు కూడా నైట్ కూడా నరికిచ్చేసింది ఆయనే.
రమణారెడ్డి అనేవాడు వస్తే ఆయనకి ఇక్కడ భూమి లేదు కదా, ఆయన వస్తే ఆ
ఆయనే
ఆయన మీద చెప్పాలి, ఆయన పార్టీ వాళ్ళు ఎవరు
గుంత కట్టేయండి,
ఆయన
ఆయన రాడు, ఆయన రాడు,
గుంత కట్టి నాకు ఫోన్ చేయండి.
పార్టీ ప్రకారం ఆయన రాకుంటే మడతలు పంపిస్తున్నాడు సార్.
ఆయనకెందుకు చెప్పేదనయ్యా, ఆయన
ఆయన రాడు.
ఈను ఈను
వస్తే నా టెలిఫోన్ సామాన్ కట్టేసి పెట్టండి అయ్యా, నాకు చెప్పండి ఫోన్ చేసి.
అవునులే,
తమాషా చేస్తారా వాడు?
ఈను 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 ఈను.
సరే.
ఆయన వస్తాను నేను అనుకోను, మీరు చెప్తారన్నమాట. ఒకవేళ నిజంగా వస్తే ఇది కట్టేసి పెట్టండి.
రాడు, రాడు సార్, ఆయన రాడు.
ఆయన
జనాల పంపిస్తాడు.
ఆయన మడతలు పంపిస్తున్నాడు సార్.
పెట్టండి.
అదే
పారిపోయిన గురించి మీకెందుకయ్యా, దాంకోని గురించి మీకెందుకయ్యా?
అది
వాడు అతను దాంకుంటున్నాడు, ఆయన గురించి మీకెందుకు? ఆ పేరు ఎత్తబాకండి మీరు. ఇంకా ఆ పేరు ఎత్తే మీరు భయపడేట్లు లెక్క, ఆ పని చేయబాకండి.
అది.
ఇది ఈరోజు మీరు దున్నుకోండి. శనివారం ఆయన వస్తా అన్నాడు. ఆ లిస్ట్ ప్రకారం అంటే మామూలుగా అయితే మనం ఎవరైనా చేసుకుంటే చేసుకోవాలా. సరే, మనం కూడా ఊర్లో ఉండే రచ్చ పెట్టాల్సిన అవసరం లేదు, భూమి అని చెప్పేసి అని తలా అర ఎకరా ఇస్తానన్నారంట.
సామరస్యంగా
తలా ముందు ముందు 10 సెంట్లు ఇస్తా ఉన్నారు, దాన్ని మేము ఒప్పుకోలేదు.
అరెకరా ఇస్తాను,
అది ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన ఒప్పుకోవడానికి వీళ్ళని చెప్పేసి పోయినా. ఇప్పుడు అర ఎకరా అంటున్నాడు.
అరెకరా అంటున్నాడు.
అది కూడా లబ్ధిదారులకి, నిజమైన సాగుదారులకి ఇస్తే మనకు అభ్యంతరం లేదు.
అదే సాగు చేసుకున్న వాళ్ళు. ఓకే,
అది ఏ గ్రూప్లో ఉన్నా మనకు సంబంధం లేదు. పని చేసేవాడు పని చేసేవాడికి అవసరం లేదు. అందువల్ల దాన్ని పరిష్కారం చూడండి. శనివారం నాటికన్నా కుదరకపోతే మళ్ళా ప్రత్యక్షంగా వచ్చి భూముల్ని ఆక్రమించి అర్థం. ఇప్పటికైతే ఎవరి భూమి వారు సాగు చేయండి. ఎవరైనా అడిగితే శనివారం ఎంఆర్ఓ వస్తున్నప్పుడు సెటిల్ అవుతుంది, అప్పుడు దాకా మా భూములు దున్నుకుంటాం.
దున్నుకోండి ముందు.
సో ఇది అదును పోతుంది, ఫలితం పోతుంది, నార్లు వేయాలా, అందువల్ల చేసుకుంటాం అని చెప్పి చెప్పండి. ఎంఆర్ఓ గారు ఏం చేస్తారో అది ఒప్పుకుంటాం. ఇప్పుడు దీన్ని మేము చదువు చేసుకుంటామని చెప్పి చేయండి. గట్టిగా ఉండండి.
సరే సార్.
సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
నారాయణ అన్న.
వాళ్ళు ఇవ్వాలి స్లోగన్, నువ్వు కదా ఇవ్వాల్సిందే.
జిందాబాద్, జిందాబాద్.
వాళ్ళు ఇవ్వాలా?
మీరు చెప్పాలమ్మా, సిపిఐ జిందాబాద్ చెప్పండి. సరేనా? అదిగో నారాయణ అన్న వచ్చాడు, మీకు భరోసా ఇచ్చాడు, ఇబ్బంది లేదు, మీరు దున్నుకోండి, ఓకేనా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అందరికీ సంక్రాంతి.